Hi friends, welcome to Hello Andhra YouTube channel. గత రెండు రోజులుగా బంగ్లాదేశ్లో చాలా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవాలి. ఒక దేశ ప్రధాని ఆ దేశం విడిచి పారిపోయేంత పరిస్థితి వచ్చిందంటే పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి, మనం అంచనా కూడా వేయవచ్చు. అక్కడ ప్రభుత్వానికి ప్రభుత్వ వ్యతిరేక శక్తులకి జరుగుతున్నటువంటి పోరాటంలో దాదాపు నాలుగు వందలకు పైగా పౌరులు మరణించారని చెప్పేసి వార్తలు వెలువడుతున్నాయి. అసలు బంగ్లాదేశ్లో ఇలాంటి ఎమర్జెన్సీ పరిస్థితి అనేది రావడానికి ప్రధాన కారణం ఏంటి అనే విషయానికి వస్తే, బంగ్లాదేశ్లో అవామీ లీగ్ అనే ఒక రాజకీయ పార్టీ చాలా పురాతనమైన పార్టీ, అంతేకాకుండా చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి పార్టీ, ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ లాగే స్వాతంత్రానికి ముందు నుంచి కూడా ఈ అవామీ లీగ్ పార్టీ ఎంతో ప్రముఖ పాత్ర పోషించిందని చెప్పుకోవాలి బంగ్లాదేశ్ రాజకీయాల్లో. అంతేకాకుండా ఈ అవామీ లీగ్ అనేది బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ఇరవై ఆరున విడిపోయి కొత్త దేశంగా ఏర్పడడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించింది అని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుత ప్రధాని హసీనా నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఈ అవామీ లీగ్ సివిల్ సర్వీసెస్ జాబ్స్లో స్వాతంత్ర సమరయోధుల పిల్లలకి కోటా కల్పిస్తూ తమ పార్టీకి చెందిన వారినే సివిల్ సర్వీసెస్లో రిక్రూట్ చేసుకుంటూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోంది అని చెప్పేసి కొందరు విద్యార్థులు ఒక ధర్నా అనేది చేయడం జరిగింది. ఆ ధర్నా అనేది అలా దేశవ్యాప్తంగా ప్రబలి ఒక ఉద్యమంలాగా వ్యాపించి చివరికి బంగ్లాదేశ్ ప్రధాని హసీనా దేశం విడిచి పారిపోయే స్థితికి తీసుకువచ్చింది. అంతేకాకుండా అనేక మంది మరణాలకి కారణమైందని చెప్పుకోవాలి. అయితే ఈ ధర్నాలు, ఈ రాస్తారోకోలు జరుగుతుంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ మిలిటరీ వ్యవస్థ కానీ అణచివేయలేకపోయిందా అనే విషయానికి వస్తే, ఈ ధర్నాకి మిలిటరీ నుంచి కూడా మద్దతు ఉంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే మాజీ ఆర్మీ చీఫ్ ఇక్బాల్ కరీం ఈ ధర్నాకి మద్దతు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా విద్యార్థులకి తన సంఘీభావం కూడా తెలపడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ కూడా హసీనా గవర్నమెంట్లో హసీనాకి మద్దతుగానే ఉంటూ చివరి నిమిషంలో ప్లేట్ ఫిరాయించాడని చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ వకార్ జమాన్ కూడా ఉద్యమకారులకి మద్దతు తెలుపుతూ మొత్తం పరిపాలన అంతా కూడా మిలిటరీ చేతిలోకి తీసుకుని హసీనాని దేశం విడిచి పారిపోవాలని చెప్పేసి ఆయన సలహా ఇవ్వడం జరిగింది. పరిస్థితిని అర్థం చేసుకున్నటువంటి బంగ్లాదేశ్ ప్రధాని హసీనా దేశం విడిచి ఆర్మీ హెలికాప్టర్లో ఇండియాకి వచ్చి తలదాచుకుంది అని చెప్పేసి వార్తలు వెలువడుతున్నాయి. అంతేకాకుండా అక్కడ పరిస్థితులు పూర్తిగా అదుపు తప్పాయని చెప్పుకోవాలి. అక్కడ బంగ్లాదేశ్లో ఇదే అదనుగా కొందరు ఆందోళనకారులు హిందూ దేవాలయాలపైన, అంతేకాకుండా హిందువులపై కూడా దాడులు చేస్తున్నారని కూడా వార్తలు వెలువడుతున్నాయి. ఏమైనప్పటికీ కూడా మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో ఇటువంటి పరిస్థితులు అనేవి నెలకొని ఉండడం అనేది చాలా విచారకరం. Shaik Hasina బంగ్లాదేశ్ని దాదాపు ఇరవై సంవత్సరాల పైగా పరిపాలించింది. అయితే ఈ ఇరవై సంవత్సరాల పైగా ఆవిడ పరిపాలనలో చాలా అప్రజాస్వామిక విధానాలను అనుసరించిందని కూడా చెప్పుకోవాలి. అయితే నిమురుగప్పిన నిప్పులా ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత ఒక్కసారిగా బయటికి రావడంతో ఆవిడకి దిక్కుతోచని పరిస్థితి ఎదురైందని చెప్పుకోవాలి. దీనికి ప్రధాన కారణం ఆవిడ పరిపాలనలో ఉన్నటువంటి అధికారుల నుంచి, అదేవిధంగా మిలిటరీ పోలీస్ వ్యవస్థ నుంచి కూడా ఆమె సహకారం అందకపోవడం అనేది ఆవిడకి ఈ పరిస్థితిని తీసుకొచ్చిందని చెప్పుకోవాలి. అంతేకాకుండా గత కొద్ది నిమిషాల కిందట ఆవిడ ప్రధానమంత్రిగా కూడా రాజీనామా చేయడం జరిగిందని చెప్పుకోవాలి. ఈ విషయాల మీద మీకున్నటువంటి అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.